హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను Shailaja. Welcome to me Shailaja vlogs. ఈరోజు మీ ముందుకు కొత్త రెసిపీతో వచ్చానండి. చూడండి ఎంత క్రిస్పీగా, ఎంత హెల్తీగా, ఎంత యమ్మీగా ఉందంటే చాలా బాగుందండి. వీటిలోకి టేస్టీ అయిన చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందామండి. వీటి కలర్ చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదండి, అలాగే ఉంటాయి తినడానికి కూడా. మన ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మన రెసిపీ సొరకాయ చీల అండి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, అందువల్ల ఇది డైట్ కంట్రోల్కి చాలా ఉపయోగపడుతుందండి. మనము రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఈ రెసిపీ కోసము మనము లేత సొరకాయని తీసుకోవాలండి. లేత సొరకాయ అని మనకు ఎలా తెలుస్తుంది అంటే, మనము గోరుతో గిచ్చినప్పుడు ఆ గోరు మార్కు లోపలికి పడుతుందండి. ఆ లేత సొరకాయని తీసుకొని పైన స్కిన్ మొత్తము చూపిస్తున్నట్లు పీల్ చేసుకోవాలండి. ఈ స్కిన్ను పడేయొద్దండి, తర్వాత ఏం చేసుకోవాలో నేను చెప్తాను. ఇలా నీట్గా స్కిన్ మొత్తము పీల్ చేసుకున్న తర్వాత ఒక చిన్న సొరకాయ ముక్కను కూడా కట్ చేసి ఆ స్కిన్లో వేసేయండి. ఈ పీల్ చేసుకున్న దానిలో ఒక జానెడు పీసు కట్ చేసుకొని గ్రేటర్ తీసుకొని మరీ పెద్ద హోల్స్ కాకుండా మరీ చిన్న హోల్స్ కాకుండా మీడియం హోల్స్ తోటి ఉన్న దాంతో తురుముకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఇది లేత సొరకాయ కాబట్టి ఇత్తులేమి పట్టవండి. సో అందుకని చెప్పేసి మొత్తము గ్రేట్ చేసేసుకోవాలి, లోపల తెల్లగా ఉన్న మెత్తగా ఉన్న పార్ట్ కూడాను. చూడండి ఇలా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. చూడండి, దీన్ని కప్పుతో కొలుస్తున్నాను ఎంత క్వాంటిటీ ఉందా అని చెప్పి. ఒక కప్పు కంటే కొద్దిగా ఎక్కువగా ఉందండి, ఎందుకంటే మనము పిండి కొలత కూడా తీసుకుంటాం కాబట్టి. దీనిలోకి రెండు పచ్చిమిరపకాయలను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలండి. మీ కారాన్ని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి ఇంకొక పచ్చిమిరపకాయ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలండి. వీటితో పాటు ఒక క్యారెట్ను కూడా గ్రేట్ చేసి వేసుకోవాలండి.
దీనిలో అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టేబుల్ స్పూన్ వాము, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. వీటితో పాటు కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవాలి. కొత్తిమీరను శుభ్రం చేసుకొని కింద సగం వరకు దోశలో వేసుకుందామండి. పైన సగం వరకు చట్నీలో వేసుకుందాము. మనకి ఒక కప్పు సొరకాయ తురుమైంది కదండి, దానికి ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. దానిలో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మరీ జారుగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. అలాగే దీంట్లో సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనము చట్నీ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసము ఒక బాణలు తీసుకొని దానిలో రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసి వీటితో పాటు రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్లు వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవాలి. వీటితో పాటు మనము సొరకాయ పీల్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇవి అన్నీ వేగిన తరువాత మనము కొత్తిమీర కాడలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి అన్నీ బాగా వేగిన తరువాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. దీనిలో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. దీనిలో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది చట్నీ. ఇప్పుడు చట్నీకి తడకా వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిరపకాయలు వేసుకొని అవి వేగిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. ఈ దినుసులు మొత్తము బాగా వేగిన తరువాత మనం పట్టి ఉంచుకున్న చట్నీలో వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన చట్నీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనము సొరకాయ చీల ప్రిపేర్ చేసుకుందామండి. ఒక పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తరువాత దానిలో కొద్దిగా నువ్వులు చల్లుకోవాలి. దీనిపైన మనము ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదండి, దాన్ని ఒక గరిట వరకు లేదంటే ఒకటిన్నర గరిట వరకు వేసుకొని బాణలు మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది మరీ మందంగా వేయొద్దండి, కొద్దిగా పల్చగానే వేసుకోండి, తొందరగా కుక్ అవుతుంది.
అలాగే సిమ్లో కాల్చుకుంటే కనుక మీకు చాలా క్రిస్పీగా కూడా వస్తుందండి. ఇలా వేసుకున్న చీలా పైన కొద్దిగా నువ్వులను స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇలా నువ్వులు వేసుకోవడం వల్ల మన బాడీకి కావలసిన కాల్షియము అందుతుందండి. ఈ చీల ఒకవైపు కాలిన తరువాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తరువాత రెండు నిమిషాలు కాలనిచ్చి తీసేసుకోవాలండి. పాన్లో ఉన్న నువ్వులను ఒక టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకోవాలండి. లేకపోతే నెక్స్ట్ చీలా వేసినప్పుడు మాడిపోతాయి. నెక్స్ట్ చీలా వేసుకుందాము. చూడండి, ఇక్కడ పాన్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి నేను బ్యాటర్ని వేసి స్ప్రెడ్ చేస్తున్నాను. మనము నువ్వులు ముందు వెనక కూడా వేసుకోవచ్చండి. నేను ఈ చీలాకి ఫస్ట్లో నువ్వులు వేయలేదండి, పైన మాత్రమే నువ్వులు చల్లుతున్నాను. ఇలా నువ్వులు స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఈ చీలాలు మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టి కాల్చుకుంటేనే చాలా క్రిస్పీగా వస్తాయండి. హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే అంత క్రిస్పీగా ఉండవు, అలాగే విరిగిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చీల. చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదండి, అంతే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇది డైట్ కంట్రోల్కి అని ఎందుకు అన్నానంటే మనకు సొరకాయలో వాటర్ కంటెంట్ తప్ప ఏమీ ఉండదండి. అందుకని డైట్కి బాగా హెల్ప్ అవుతుంది. సొరకాయలో తక్కువ కెలోరీస్ ఉంటాయి కాబట్టి. మీరు అనుకోవచ్చు రైస్ ఫ్లోర్ వేశారు కదా, దానిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి కదా అని. డైట్ చేసేవాళ్ళు కంప్లీట్గా కార్బోహైడ్రేట్స్ని స్కిప్ చేయొద్దండి. అప్పుడప్పుడు కార్బోహైడ్రేట్స్ కూడా తీసుకోవడం మంచిది. అందువల్ల ఈ చీల డైట్ కంట్రోల్లో ఒక భాగమేనండి. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.